స్వయంభుగా వెలిసిన కొండపాటూరు పోలేరమ్మ తల్లి తిరునాల మహోత్సవం వైభవంగా కొనసాగుతోందని, సుమారు 2 లక్షల మంది ఈ తిరునాలకు హాజరు కావచ్చని ఎగ్జిక్యూటివ్ అధికారి బి సురేష్ బాబు తెలిపారు. ఈ సందర్భంగా సురేష్ బాబు మాట్లాడుతూ తిరునాలకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలిగినా వెంటనే పోలేరమ్మ తల్లి గుడి వెనకాల ఉన్న కార్యాలయం వద్ద కానీ పోలీసులు కానీ తెలియచేయాలని, పోలేరమ్మ తల్లి దర్శనం సుమారు 2 గంటల సమయం పడుతుందని తెలియజేశారు. ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ప్రోటోకాల్ దర్శనాలు ఉండవని, సినిమాను మహోత్సవం 4 గంటలకు ప్రారంభిస్తామని తెలియజేశారు. ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన ప్రోటోకాల్ దర్శనాలు ఉండవని తెలియజేశారు. ప్రమాదాలు జరిగినా ఎదుర్కోవటానికి 108 వాహనాన్ని, మెడికల్ సిబ్బందిని, అలాగే అగ్నిమాపక సిబ్బందిని అందుబాటులో ఉంచామని వారు తెలియజేశారు. ట్రాఫిక్ అంతరాయం లేకుండా పెదనందిపాడు వైపు నుంచి వచ్చేవారు కాకుమాను ఊరు బయట ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం పక్కన కొండపాటూరు గుడి దగ్గరలోకి వస్తారని, రాని బాపట్ల వైపు నుంచి వచ్చేవారు కూడా అప్పాపురం వైపు నుంచి గుడి దగ్గరలోకి వస్తారని పోలీసు యంత్రాంగం ఇచ్చిన సూచనల మేరకు ప్రయాణిస్తే ట్రాఫిక్ లో ఇబ్బంది లేకుండా ప్రయాణం కొనసాగుతుందని ప్రత్తిపాడు సిఐ తెలియజేశారు.
అమ్మవారి దేవస్థానం, కాకుమాను మండలం, కొండపాటూరు, గుంటూరు జిల్లా. ఈరోజు వార్షిక తిరునాళ్ళలో భాగంగా అమ్మవారికి సిరిమాను మహోత్సవం జరుగుతుంది. దీనికి సంబంధించి మన రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి చాలామంది భక్తులు హాజరవుతున్నారు. ఇంత ఎండను సైతం లెక్క చేయకుండా రాష్ట్రం నలుమూలల నుండి ఎంతోమంది భక్తులు హాజరవుతున్నారు. సో దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. ప్రత్యేక క్యూ లైన్లు, తర్వాత షామియానాలు, టెంట్లు అన్నీ వేయించడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది. ఆర్టీసీ వాళ్ళు కానీ, తర్వాత హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్ని ఏర్పాట్లు తీసుకోవడం జరిగింది. వచ్చినటువంటి భక్తులకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా అమ్మవారి దర్శనం చేయించే విధంగా మేము అన్ని రకాల డిపార్ట్మెంట్ల వాళ్ళని కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ చక్కగా సమన్వయంతో ముందుకు తీసుకెళ్తున్నారు తిరునాళ్ళ. ఇంకా మధ్యాహ్నం నుంచి ఇంకా క్రౌడ్ పెరిగే అవకాశం ఉందండి. వచ్చేసి 4ంటికి స్టార్ట్ అవుతుందండి. దాన్ని చూడటానికి లక్షలాదిగా ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ అమ్మవారికి ఒక సిడి మేకపోతును కడతారండి. దానికి ఇక్కడ జీడికాయలతో నీకు సిడిపోతులు కొడతారు. అట్లా సిడిపోతుగా జీడికాయలు తగిలితే వాళ్ళ కోరికలు తీరుతాయని ఒక నమ్మకం ఇక్కడ.
రావడానికి ప్రత్యేకమైన రోడ్డు వేయడం జరిగింది. పొలాల్లోంచి వచ్చేసి ప్రత్యేకమైన ఆర్టీసీ బస్ స్టాండ్, అలాగే జనరల్ పార్కింగ్ వచ్చేసి మన తిరునాళ్ళు జరిగే ప్రదేశం దాకా వచ్చేసి రైట్ సైడ్ రోడ్డుకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు వైపులా కూడా పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే బాపట్ల వైపు నుంచి వచ్చేటటువంటి ఆర్టీసీ ట్రాక్టర్ ప్రయాణికులకు వచ్చేసి పొలాల్లోంచి రోడ్డు వచ్చేసి భక్తులు వీలైనంత దగ్గరికి వచ్చే విధంగా రోడ్లను కూడా ఏర్పాటు చేసి వాళ్ళకి దగ్గర ఆర్టీసీ బస్ స్టాండ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే జనరల్ పార్కింగ్ ఎవరైతే వచ్చే వాళ్ళు ఉన్నారో బాపట్ల వైపు నుంచి వాళ్ళకు కూడా అంటే కొండపాటు చెరువు పక్కనే ఉన్నటువంటి పార్కింగ్ చెరువు పక్కన ఉన్న ప్రదేశాన్ని పార్కింగ్ ప్రదేశంగా ఏర్పాటు చేయండి. భక్తులు ఎవరైనా సరే ఒక 300-400 మీటర్ల దూరం నుంచే వచ్చి దిగి నడిచిపోయి దర్శనం చేసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందండి. Thank you so much. మేము ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఉన్నాయో భక్తులు దగ్గరగా వచ్చి పార్కింగ్ ప్రదేశంలో పార్కింగ్ చేసుకొని వాళ్ళు వెళ్ళి దర్శనం చేసుకునే.